కీర్తనాకారుడు, భక్తుడు, రాజైన దావీదు గారు మాట్లాడుతూ ఇరవై రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని దయచేసి మీరు చూడండి. గర్భము నుండి నన్ను తీసిన వాడవు నీవే గదా, నేను నా తల్లి యొద్ద స్తన్యపానము చేయుచుండగా నీవే గదా నాకు నమ్మిక పుట్టించితివి. నీవే కదా నాకు నమ్మిక పుట్టించితివి. దావీదు గారు తనకున్న కాలాన్ని వాక్యాన్ని ధ్యానించడంలో నిమగ్నమయ్యాడు. ప్రేమన వారలారా, గొర్రెల దగ్గరికి వెళ్ళి గొర్రెలను చూసుకుంటూ దేవుణ్ణి మర్చిపోలేదు. అరణ్యంలోనికి వెళ్ళి సెలయేళ్లను చూసుకుంటూ దేవుణ్ణి కీర్తించటం మానలేదు. ఆకాశాన్ని చూస్తూ ఆనందిస్తూ నిజంగా జీవము కలిగిన దేవుడు ఆవలున్నాడన్న సంగతి ఆయనకు జ్ఞాపకాలలో లేకుండా పోలేదు. చూసారా, ఎక్కడికి వెళ్ళినా ఏం చేస్తున్నా అందులో దేవుణ్ణి వెతుక్కోవాలి. ప్రేమన దేవుని పిల్లలారా, వెతుక్కోవాలి. బైబిల్ అనేది ఈ అరవై ఆరు పుస్తకాలు తెరిస్తేనే కాదు, ఇందులో ఉన్నది మన హృదయంలో మన మనసులో ఉంటే ప్రకృతిలో ఎక్కడ చూసినా ఆయన మాటలు జ్ఞాపకానికి వస్తూ మనల్ని జీవముతో నింపగలిగిన గొప్పవి. ప్రేమన దేవుని పిల్లలారా, ఆలోచించండి. దావీదు గారు కీర్తిస్తూ ఒక చక్కటి మాటను ఆయన రాస్తున్నాడు. ఏంటంటే, గర్భము నుండి నన్ను తీసిన వాడవు నీవే కదా, నేను నా తల్లి యొద్ద స్తన్యపానము చేయుచుండగా నీవే కదా నాకు నమ్మిక పుట్టించితివి. నాకు తల్లి అని ఈవిడే అని నాకు నమ్మకాన్ని కలిగించింది నువ్వేనయ్యా, నువ్వే. లేకపోతే నా తల్లిని క్షణాలలో నేను గుర్తుపట్టి నా తల్లి అని హృదయపూర్వకంగా నేను విశ్వసించగలుగుతున్నాను అంటే దానికి కారణం నీవే కదా అంటున్నాడు. జాగ్రత్తగా మీరు ఆలోచించండి. ఈ భూమి మీదకి మనం వచ్చేటప్పుడు తల్లి గర్భంలో తొమ్మిది నెలలు ఉన్నాం. తల్లి గర్భంలో తొమ్మిది నెలలు ఉన్నప్పుడు అసలు ఈ భూమి మీదికి నేను వెళుతున్నాను, ఈ వెళుతున్నాను, అసలు నన్ను ఎవరు చూసుకుంటారు, నన్ను ఎవరు పెంచుతారు, నాకు బట్టలు ఎవరు కొంటారు, అసలు నేను ఎక్కడుండాలి, నా బ్రతికేంటి, అసలు నన్ను చదివించేవారు ఎవరు? ఏమండి, ఈ ప్రశ్నలు ఏమైనా మనకు వచ్చాయా ప్రియమైన వారలారా? ఈ టెన్షన్ ఏమైనా మనకుందా? లేదు.
ఈ టెన్షన్ ఎవ్వరికీ లేదు ప్రియమైన వారలారా. తల్లి గర్భంలో ఆకారాన్ని దేవుడిచ్చింది మనం పొందుకున్నాం. ఒకరోజు భూమి మీదికి వచ్చాం. రాగానే ఏడ్చింది ఎందుకో తెలుసా? అమ్మో నన్నెవరు పెంచుతారు, ఈ లోకంలో నేను ఎలా బతకాలి అని కాదు ప్రియమైన వారలారా. తల్లి గర్భంలో వెచ్చగా ఉండి ఒకేసారి భూమి మీదికి రాగానే భూమి మీద ఉంటున్న చల్లదనం శరీరానికి అంటుకోగానే ఇన్కన్వీనియంట్గా అసౌకర్యంగా ఉండగానే మనం ఏడుస్తుంటాం ఏడుస్తుంటాం. కానీ ఎంత నమ్మకంతో భూమి మీదకి వచ్చామో తెలుసా? ఏంటి నమ్మకం అంటే దావీదు గారు అంటున్నాడు, ఇదిగో నాకు నమ్మకాన్ని దేవుడు కలిగించాడు. నన్ను భూమి మీదికి పంపుతున్న ఆయన నాకంటూ ఒక లోకాన్ని కలిగించే ఉంటాడు. నన్ను భూమి మీదికి పంపుతున్న దేవుడు నాకంటూ ఒక తల్లిని, నన్ను పోషించడానికి తండ్రిని, ఇదిగో నాకు కావలసినవన్నీ కలిగించిన తర్వాతనే నన్ను భూమి మీదికి పంపుతున్నాడన్న నమ్మకం ఎప్పుడుందో తెలుసా మనకి? మనకు ఊహ తెలియక మునిపే ఆ నమ్మకాన్ని కలిగే ఈ భూమి మీదికి మనం వచ్చాం ప్రియమైన దేవుని పిల్లలారా. దావీదు గారు అదే మాట్లాడుతున్నాడు చూడండి, నీవే కదా నాకు నమ్మిక పుట్టించితివి. ఆ నమ్మకం ఉంది గనకనే భూమి మీదికి వచ్చాం, ఇదిగో బ్రతుకుతున్నాం ప్రియమైన వారలారా. ఏమంటే ఈరోజు ఈరోజు ఈ భూమి మీద నుంచి మనం వెళ్ళిపోతున్నాం. మరి వెళ్ళిపోయే ముందు వెళ్ళిన తర్వాత ఏముందో తెలుసుకోవాలి కదా, కదా తెలుసుకోవాలి కదా. రాకమునుపు నమ్మకంతో ఈ భూమి మీదకి వచ్చాము. మరి ఈ భూమిని విడిచిపెట్టేటప్పుడు నమ్మకం ఉందంటారా మనకి? ఆలోచించండి. ఏమండి, పుట్టుకనగానే దేవునికి స్తోత్రం అంటాం. చావును గురించి ఏ రోజైనా దగ్గరగా చూసారా? చూసారా? మనిషికి దాని గురించి పెద్దగా తెలియదు ప్రియమైన వారలారా. మనిషికి ఏం తెలుసంటే పెట్టెలో పెట్టి కప్పెట్టటమే కదా, తర్వాత ఏముంది ఫోటోకు దండేసి సంవత్సరానికి నెలకొక్కసారి దండం పెట్టుకుంటే అయిపోయింది అనుకుంటున్నాడు ప్రియమైన వారలారా. చావును దగ్గరగా చూసిన వాడికి జీవితపు విలువ తెలుస్తుంది ప్రియమైన వారలారా. ఒక మూడు రోజుల క్రితం ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఆ ఫోన్ కాల్లో మాట్లాడుతున్నాడు తమ్ముడు, అన్నయ్య అమ్మ చనిపోయిందన్నా.
అయ్యో ఎలా జరిగింది తమ్ముడు, ఆరోగ్యం బాగోలేదు కదా అమ్మకి. అవునన్నా, అంతకుముందు మీరు వచ్చారు, మీరు ప్రార్థన చేశారు అని గుక్క పట్టి ఏడుస్తున్నాడు. ప్రేమన వారలారా, ఓదార్చడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు ఏమంటున్నాడో తెలుసా? అన్నా ఇదిగో నా చేతులలోనే ప్రాణం పోయిందన్నా అంటున్నాడు. నేను కల్లారా చూశానన్నా, నేను ఎక్కడో ఉండి అమ్మ జరిగిపోయిందని తెలుసుకుని వస్తే వేరుగా ఉండు, కానీ ఎక్కడ పోయింది ప్రాణం? నా చేతుల్లో పోయింది అంటున్నాడు. ప్రేమన వారలారా, చూసారా, మనిషి కళ్ళ ముందు ఎదుగుతూ ఏమండి డబ్బు, వ్యాపారాలు, వ్యామోహాలు ఈ మాయలో పడి నేనేమైపోతాను అన్న ఆలోచనలోనికి రావట్లేదు ప్రేమన వారలారా. ఏమండి ఆయన చనిపోయాడంటే ఆయనకేముందండి? ఆయనకు షుగర్ ఉందండి, మనకు లేదులేండి. ఆయనకు హార్ట్ ప్రాబ్లం ఉందండి, మనకు లేదులేండి. అంటే చనిపోయిన వాళ్ళందరూ ఏదో రోగాలతో చనిపోతున్నారు, మనకేమీ లేదు అన్న ధైర్యం అనేది మనిషిలో ఉంది. ఏమండి రోగాలతో చనిపోవట్లేదు ప్రేమన వారలారా, దేవుడిచ్చిన జీవితకాలం ముగిసిపోయి లోకాన్ని విడిచి వెళ్ళిపోతున్నారు. ఒకవేళ దేవుడిచ్చిన ఆయుష్కాలం ఇంకా ఉన్నప్పుడు రోగం కూడా నిన్నేమీ చెయ్యలేదు. చాలా మందిని చూడ రోగంతో ఉన్నా ఇంకా బ్రతుకుతుంటారు. దేవుడిచ్చిన కాలం ఉన్నది ప్రేమన వారలారా.